హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను గుత్తొంకాయ కూర చేసుకుంటాను అండి. భలే బాగుంటుంది. నా స్టైల్ నేను ఎలా చేస్తాను, మనం అలా చూపిద్దామని నేను ఇక్కడ వీడియో పెట్టేసినాను. చూడండి, నూగులు దోరగా వేయించుకున్నాను. వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. నూగులు బుడ్డపప్పులు రెండు కలిపి చేసుకుంటే బాగుంటుందండి. ఉత్త బుడ్డపప్పులు వేసుకుంటే అంత టేస్ట్ రాదని కొన్ని నూగులు కూడా వేసుకుంటాను గుత్తొంకాయకు. చూడండి, ఇక్కడ ఇంకా బుడ్డపప్పులు వేయించుకుంటున్నాను. దోరగా వేయించుకోవాలండి, బాగుంటుంది టేస్ట్ మటుకు. గుత్తి వంకాయ కూర భలే బాగుంటుంది. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, భలే బాగుంటుంది కర్రీ, అదే కూర వచ్చేసి. చూడండి, బుడ్డపప్పులు కూడా బాగా వేగిపోయినాయి. గ్యాస్ బంద్ చేద్దామండి. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, నేను మిర్చి గిన్నె తీసుకొని ఇంకా మిర్చి గిన్నెలో నూగులు వేయించుకున్నా కదండి, నూగులు అలాగే బుడ్డపప్పులు. ఇంకా నేను బుడ్డపప్పులు పొట్టేం తీయలేదండి, ఇంక అట్నే వేసేసినాను, బాగుంటుందిలే అని. తర్వాత వచ్చేసి ఇంక దీంట్లో నేను టమాటా పండ్లు చూడండి, అల్ల కొంచెం లవంగాలు ఒక రెండు వేసుకున్నాను, చెక్క కొంచెం వేసుకున్నాను. తర్వాత రెండు ఉల్లిగడ్డలు తరిగేసుకున్నాను అండి. తర్వాత ఒక మూడు టమాటా పండ్లు వేసుకున్నాను. చూడండి, మొత్తం ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి ఎల్లిపాయ వేసుకుంటున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి కదా. అలాగే కొంచెం చింతపండు అండి, చింతపండు కూడా వేసుకోవాలి కదండి. చింతపండు నీళ్ళు వేసుకోకుండా నేను దీనిలో మిర్చి గిన్నెలో వేసినాను. అలాగే కొత్తిమీర కూడా వేసినానండి. కొత్తిమీర వేసినాక కొంచెం సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను. నా స్టైల్ ఎలా చేస్తానని నేను ఇక్కడ వీడియో పెట్టేసినాను అండి. ఇక్కడ చూడండి, పసుపు వేసుకున్నాక 2 చెంచాలు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. అలాగే కారం వేసుకుంటాను తగినంత. బాగుంటుందండి అసలు, సూపర్ ఉంది అసలు. గుత్తి వంకాయ కర్రీ సూపర్ కుదిరిందండి అసలు, భలే భలే కుదిరింది అసలు. ఇక్కడ వచ్చేసి ఇంకా తగినంత కారం వేసినాక ఉప్పు కూడా తగినంత వేసుకుంటున్నాను అండి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను సగం చెంచా. ఇంకా చూడండి, మొత్తం ఇంకా మిర్చి పట్టేద్దాము. చూడండి, ఇంకా మిర్చి పట్టేస్తాను నేను. చూడండి, కొంచెం మెత్తగా బాగా పట్టుకునే చూడండి, అంతా బాగా అట్ట పేస్ట్ అలా చేసుకొని నేను ఇంకా వంకాయలు ముందే నేను కోసి పక్కకు ఉప్పు నీళ్ళలో వేసి పెట్టానండి. చూడండి, అట్లా బాగా పట్టుకోవాలా మిర్చి మెత్తగా. ఆ మసాలానే భలే స్మెల్ వస్తుందండి అసలు, భలే బాగుంది. నేను వంకాయలు ఆల్రెడీ నీట్గా కడిగి కోసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. అది దీనిలో నింపుతున్నాను. మసాలా వచ్చేసి వంకాయలలో నింపుతున్నాను అండి. ఈ వంకాయలు వచ్చి బ్లూ కలర్లో ఉంటాయి చూడండి, ఆ వంకాయలు ఇవి బాగున్నాయండి. టేస్ట్ మటుకు భలే కుదిరింది వంకాయ కూర.
గుత్తి వంకాయ కూర అండి. చూడండి, అంతా వంకాయలలోకి నింపుకోవాల మసాలా అనేది మొత్తం. అస్సలు స్మెల్ అయితే భలే వచ్చిందండి అసలు. ఎందుకంటే ఇంకా మసాలాలు వేసుకున్నాం కదండి, ఇంకా చెక్క, లవంగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల. చూడండి, పులుపు కూడా కరెక్ట్ సరిపోయిందండి. పులుపు కూడా బాగున్నది. మొత్తం అట్ట వంకాయలలో అన్నీ నింపుకున్నామండి వంకాయలలో మసాలాల. తర్వాత వచ్చేసి నేను బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను అండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది గుత్తి వంకాయకు అనేది. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. తర్వాత నేను ఉల్లిగడ్డ తర్వాత వేసుకుంటున్నాను అండి. ఇంకా ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డ అనేది బాగా ఎర్రగా కానియాలండి. చూడండి, పక్కన నేను వంకాయలల్లో బాగా మసాలాల్లో నింపి పెట్టినాను. చపాతీలకైనా రొట్టెలకైనా మనం కలర్ రైస్ చేసుకున్నా కానీ గుత్తి వంకాయ అనేది భలే టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. దానిలోకైనా కాంబినేషన్ బాగుంటుంది అసలు. ఇక చూడండి, ఇంక ఉల్లిగడ్డ కొంచెంగా బాగా ఎగుతుంది. తర్వాత నేను కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నాను. చూడండి, జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను. నేను మంట అనేది కొంచెం సిమ్లోనే పెట్టుకున్నాను అండి. ఇంకా పెట్టుకొని నేను తర్వాత వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి గొట్టి మిరకాయలు, కరివేపాకు అవన్నీ వేసేసుకుంటున్నాను. నూనె అనేది ఎక్కువ పడుతుందండి గుత్తి వంకాయకు అనేది. చూడండి, ఇంకా తర్వాత అయితేనేంది. నేను ఒక దాని తర్వాత ఒకటి వేసేస్తున్నాను. సింపుల్ చేసుకోవచ్చండి. ఆ మసాలా ఒక్కటే పట్టి పెట్టుకుంటే మనం తొందరగా అవుతుంది వంకాయ గుత్తి వంకాయ కూర అనేది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటాను అండి. పచ్చి కరివేపాకు నాకు అంటే ఇంక వేసేసుకున్నాను. చూడండి, భలే స్మెల్ వస్తుందండి అసలు. తినాలి అది ఎప్పుడెప్పుడు తినాలని తినేసినా కూడా నేను చేసుకుంటాను నెమ్మడే. ఇంకా చల్ల పడితే ఇంకా టేస్ట్ బాగుంటుంది గుత్తి వంకాయ కూడా. మరుసటి రోజుకైతే ఇంకా బాగుంటుంది. ఇక వచ్చి నేను మెంతాకు నేను ఆల్రెడీ అండి ఎండి పెట్టి వేసిన అండి పొడి. అదే కస్తూరి మేతి అంటారు కదా మెంతాకు, అది వేసిన అండి కొంచెం. ఆ మెంతాకు ప్రతి ఒక్క దాంట్లో నేను వేస్తాను అండి. మన వీడియోలు మీరు చూసినట్టయితే నేను ప్రతి ఒక్క దాంట్లో మెంతా పొడి అనేది వేసుకుంటాను. భలే స్మెల్ వస్తుంది అసలు. ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది, అంత మంచి వాసన వస్తుంది మెంతాకు. చాలా మంచిది కదండి మన హెల్త్కు. ఇక చూడండి, ఇంక వచ్చేసి తర్వాత తయారైపోయింది. ఇక నేను వంకాయలల్లా చూడండి అంటే మసాలాలు నింపి పెట్టినాను. ఇంకొక దాని తర్వాత ఒకటి ఇంక నూనెలో వేసుకుందాము. తర్వాత అనేది అట్లా దూరంగా రావాలండి. ఇంకొక దాని తర్వాత ఒకటి ఇంకొక వంకాయ వేసేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి.
చూడండి, అంతా బాగా నూనెలో బాగా మగ్గనియాలండి. మనం ఫస్టే నీళ్ళు వేస్తే సరిగ్గా టేస్ట్ అనేది ఉండదు. ఆయిల్లోనే కొంచెం పచ్చి వాసన పోయే వరకు వంకాయ కూడా కొంచెం మగ్గెట్టు మనం నూనెలోనే బాగా మగ్గబెట్టుకోవాలా. ఇంక కొన్ని ఎగస్ట్రా మసాలాలు వేసేస్తున్నాను. మిర్చిలో కూడా ఉందండి మసాలా అనేది, అది కూడా వేసేస్తున్నాను. చూడండి, మిర్చి గిన్నెలు కూడా ఉంది, ఆ మసాలా కూడా వేసేస్తున్నాను. ఈ మసాలాల్లో ఆయిల్లోనే బాగా మగ్గాలండి. పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనియాల. నూనెలోనే బాగా మగ్గినాక కొన్ని మనం వంకాయ ఉడకాలి కాబట్టి నీళ్ళు పోసుకొని కొన్ని ఉడకబెట్టుకోవాలా. చూడండి, నేను ఇంకా బాగా కలబెడతాను. నూనెలో బాగా మగ్గుతుంది, సగం వంకాయనే మగ్గిపోతుంది. టేస్ట్ అంత బాగుంటుంది నూనెలో మగ్గితే వంకాయ. పచ్చి వాసనలో వాళ్ళన్నీ మసాలా అనేది. చూడండి, నేను నూనెలోనే బాగా కలబెట్టి మగ్గిపెడతాను ఒక 15 నిమిషాలు అట్లా. అట్లా తర్వాత అల్లా పేకి అంటున్నాను, బాగా కలుపుతున్నాను నూనె పట్టుకోవాలని. వంకాయలు కూడా బాగున్నాయండి. కానీ మా ఆయన పెద్ద ఒక సన్న వంకాయలు తెచ్చినాడు, కొన్ని లావు వంకాయలు తెచ్చినాడు. అది కొంచెం ఉడికేగల సన్నవేమో తొందర ఉడికినాయి, కొంచెం లావు ఉన్నవి నిదానంగా ఉడికినాయి. ఒకటే సైజు ఏం తేలండి. మా ఆయన కొంచెం సన్నవి తెచ్చినాడు, కొన్ని లావు తెచ్చినాడు. ఆయన మామూలుగానే కర్రీకి తెచ్చినాడు. నేను తర్వాత నేను గుత్తి వంకాయ కూర తినాలనిపిస్తుంది, నేను చేసుకున్నాను. చూడండి, ఇంకా ఆయిల్లో బాగా మగ్గనిచ్చాను. చూడండి, నీళ్ళే పోయలే అసలు. అట్ట మసాలాల్లో బాగా మగ్గనియాలండి. మనం కలుపుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే మనం బుడ్డల పొడి అదే ఇంకా నువ్వులు అవి వేసినాం కదండి మసాలా, అవి మళ్ళీ అడగంటుకుంటాయి. సిమ్లోనే పెట్టుకొని చిన్న మంట మీదనే బాగా మగ్గనియాలండి. వంకాయలు అనేది మసాలా వంకాయలు అనేది బాగా మగ్గిపోతాయి ఆయిల్ వచ్చేసి. చూడండి, బాగా మగ్గినాక నేను ఇంకా నీళ్ళు పోస్తున్నాను, కొన్ని ఉడకాలి కదా అని. ఇంకా భలే తొందరగా అయిపోయిందండి వంకాయ కూర. మసాలా ఒకటే మనం పట్టుకాల్సింది. చూడండి, ఇంకా వంకాయలు మునిగిపోయిన కొన్ని నీళ్ళు పోసినా ఉడకాలి కదా, ఉడికి ఇంకా దగ్గరికి పడే వరకు ఉడకబెడదామండి. తర్వాత ఉప్పు కారం చూసుకొని కావాలంటే సరిపోలేదంటే వేసుకోవచ్చు. నేనైతే చింతపండు కూడా కరెక్ట్ సరిపోయిందండి. చూడండి, వంకాయలు బాగా మగ్గినాయి చూడండి ఆయిల్లో. టేస్ట్ భలే బాగుంటుంది అసలు. ఇది చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇంకా తర్వాత నీళ్ళు పోసి మూత పెట్టేసిన ఉడకనీళ్ళు ఉడికినాయి చూడండి. ఇంకా మూత తీసి చూపిద్దాం. చూడండి, ఉడికి ఆయిల్ అల్లా పేకి తేలింది చూడండి, ఎంత బాగుంది అసలు వంకాయ కూర. ఉడికిపోయినాయండి వంకాయలు అనేది. చూడండి, కొన్ని లావు వంకాయలు కొన్ని సన్న వంకాయలు తెచ్చినాడు మా ఆయన. అని కొంచెంగా ఉడకాలి అని మూత పెట్టేస్తున్నాను మళ్ళా.
కొంచెం ఉడికినాక తర్వాత మళ్ళీ నేను లాస్ట్కు కొత్తిమీర వేసేసుకున్నా. చూడండి, ఆయిల్ అలా పేకి తేలింది, ఉడికిపోయింది, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ కూర. సూపర్ ఉందండి టేస్ట్ మటుకు. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నా స్టైల్లో నేనైతే ఇలానే చేసుకుంటాను అండి గుత్తి వంకాయ కూర వచ్చేసి. భలే స్మెల్ వస్తుందండి అస్సలు. బాగా గుజ్జుగా అట్లా అంటే బాగుంటుందండి. అంటే ఇంకా చల్లార కొద్దీ మళ్ళా దగ్గరకు అయిపోతుందండి కర్రీ వచ్చేసి. అందుకే కొంచెం పతలాన్ని చేసుకుంటేనే మేలు. నేను ఇంకా ఉడికిపోయిందండి, ఇంకా బాగా గుజ్జు తయారైపోయిందండి. ఇంకా చూడండి, ఆయిల్లో పేగు తెలింది, సూపర్ ఉందని చెప్తున్నాను. <laughs> ఇక్కడ వచ్చేసి మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. సో టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఇంకా తర్వాత నేను ఇంకా తినేది ఏం పెట్టలేదులేండి. ఇంకా తిన్నాక మా ఆయన పనస పండ్లు తీసుకొచ్చినాడు మధ్యాహ్నం వచ్చేటప్పుడు. చూడండి, మా పనస పండ్లు అనేది బాగా మాగిపోయినాయండి, భలే తీపినాయండి పనస పండ్లు అనేది. చాలా మంచిది కదండి పనస పండ్లు. చూడండి, నేను ఇక్కడ తింటున్నాను పనస పండ్లు వచ్చేసి. తీయగా భలే ఉన్నాయండి అసలు. నాకు అసలు 2-3 తినేసిన నేను బాగా. దానిలో అయితే పిచ్చలు అవి ఇత్తనాలు ఉంటాయి కదండి, అవి అయితే ఒక్కొక్కటి ఒక షేప్ వచ్చింది, చూపిస్తలేండి. భలే తీయగా ఉన్నాయండి అసలు పనస పండ్లు. బాగా మాగినవి తెచ్చినాడు మా ఆయన పనస పండ్లు అనేది. అదే ఇక్కడ చూపిస్తా, ఇక్కడ తిని సూపర్ ఉన్నాయని చెప్తున్నాను. అన్నం తిన్నాక ఇంకా పనస పండ్లు తిన్నాను. అన్నం తిన్నాక తిన్నా, నాకు అన్నం తినకముందు కూడా తిన్నాలేండి రెండు. మళ్ళీ అన్నం తిన్నాక ఒక రెండు తిన్నాను, నాలుగు పండ్లు తినేసిన. భలే నచ్చినాయి నాకు. తీయగా ఉంటే భలే తినాలనిపించది. అదే ఇక్కడ తింటూ ఉన్నానండి. చూడండి, ఇక్కడ పిచ్చలు కూడా చూపిస్తా చూడండి. అసలు ఏందో ఒక విధంగా వచ్చినాయి పిచ్చి ఒకటైతే చూడండి, వెరైటీగా ఉందని చూపిస్తున్నాను. <laughs> అంత లొట్ట పోయిందండి పిచ్చి వచ్చేసి చూడండి అని నేను చూపిస్తున్నాను అండి ఇక్కడ వచ్చేసి. ఇంకా అంతే అండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.